Hi friends, welcome back to my channel. Karimnagar నుంచి బయలుదేరినటువంటి ట్రైన్ కాశ్మీర్ వెళ్ళాలన్నా కన్యాకుమారి వెళ్ళాలన్నా అనేది డిసైడ్ అయ్యేది ఇక్కడే ఫ్రెండ్స్. మీకు ఆ ట్రాక్ ఎక్కడ డైవర్ట్ అవుతుందనేది చూపిస్తాను ఈ వీడియోలో. వీడియో కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో అందరికీ సబ్స్క్రైబ్ చేసుకుని కోరుతున్నాను. ఇప్పుడు ఏదైతే మనం కాజీపేట కరీంనగర్ బైపాస్ లైన్ దగ్గర ఇది రంగంపల్లి వద్ద ఉన్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు గూడ్స్ సైడ్ వెళ్తున్నటువంటి డైరెక్ట్ రూట్ అది, కాశ్మీర్ వెళ్ళే రూట్ అది, ఢిల్లీ నుంచి కాశ్మీర్ వెళ్ళే రూట్ అది. ఇక్కడ ఏదైతుందో మన ట్రైన్ అనేది డైవర్ట్ అయ్యేది ఇక్కడనే ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇటువైపు ఈ రైట్ సైడ్ది బైపాస్ రైల్వే లైన్ ఇది. కాజీపేట కరీంనగర్ బైపాస్ రైల్వే లైన్ రంగంపల్లి వద్ద కనెక్ట్ అయ్యేది. ఇక్కడ మనం డైవర్ట్ తీసుకుంటే ఈ రైట్ సైడ్ వెళ్తే మనం కన్యాకుమారి వైపు వెళ్తాం. ఇప్పుడు ఏదైతే మెయిన్ లైన్ ఉందో పెద్దపల్లి టు కరీంనగర్ మెయిన్ లైన్, ఇప్పుడు ఈ మెయిన్ లైన్ నుంచి మనం స్ట్రైట్గా వెళ్తే ఢిల్లీ, తర్వాత కాశ్మీర్ చేరుకుంటాం. మనం ఈ రూట్లో వెళ్తే, మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ రూట్లో వెళ్తే మనం ఢిల్లీ అండ్ కాశ్మీర్ వెళ్తాం. ఇప్పుడు ఈ రూట్లో, ఈ కాజీపేట టు కరీంనగర్ బైపాస్ రూట్లో డైవర్ట్ తీసుకుంటే ఇక్కడ డైవర్ట్ అవుతుంది. ఇక్కడ తీసుకుంటే మనం కన్యాకుమారి, తిరుపతి అండ్ కన్యాకుమారి చేరుకుంటాం మనం. కరీంనగర్ రైల్వే స్టేషన్ నుండి బయలుదేరే ప్రతి ట్రైన్, అది ఎక్స్ప్రెస్ ట్రైన్ కానివ్వండి, సూపర్ ఫాస్ట్ ట్రైన్ కానివ్వండి, గూడ్స్ ట్రైన్ కానివ్వండి, మనం నార్త్ ఇండియా వెళ్ళాలన్నా సౌత్ ఇండియా వెళ్ళాలన్నా డైవర్ట్ అయ్యేది ఇక్కడే. ఈ కాజీపేట టు కరీంనగర్ బైపాస్ రైల్వే లైన్ ఉందో రంగంపల్లి వద్ద, ఇక్కడ నుంచే ట్రైన్ అనేది డైవర్ట్ కాబోతుంది. మనకి నార్త్ ఇండియాకి వెళ్ళాలన్నా సౌత్ ఇండియాకి వెళ్ళాలన్నా ట్రైన్ డైవర్ట్ అయ్యేది ఇక్కడే. ఇప్పుడు ఈ వీటి పనులు త్వరలోనే పూర్తి కాబోతున్నాయి. ఇప్పుడు ఈ ఇటువైపు కానివ్వండి, అటు హుస్సేన్ మియా వాగు వైపు కానివ్వండి, ఈ కాజీపేట టు కరీంనగర్ బైపాస్ లైన్ పనులు మొత్తం పూర్తయినాక ఎంతగానో ఉపయోగకరంగా ఉండబోతుంది. త్వరలోనే మన అందరికీ అందుబాటులో రాబోతున్న కాజీపేట to కరీంనగర్ bypass railway line. Hope you like this video, friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.